హలో హాయ్ అండి, నమస్తే. Andhra Rajadhani Propertiesకి స్వాగతం. సో ఈరోజు మనకి విజయవాడ బందర్ రోడ్డుకి బెంజ్ సర్కిల్కి చాలా దగ్గరగా ఉండే రెసిడెన్షియల్ జోన్లో ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. సో చాలా మంచి ఆఫర్ సేల్ అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే ఈస్ట్ ఫేసింగ్లో ఉండే బిట్టు ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవడానికి అన్ని రకాల సౌకర్యాలు కూడా ఉన్నాయండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. సో ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. సో ఇక్కడ మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ అనేది ఈ ముప్పై అడుగుల రోడ్డు ఫేసింగ్లో ఉండే ల్యాండ్ అనమాట. సో నాన్ లేఅవుట్ ల్యాండేనండి. రోడ్డు ఫేసింగ్ వెడల్పు సుమారుగా ఇరవై ఎనిమిది వెడల్పు, నలభై ఆరు లోతు ఉండే నూట నలభై నాలుగు గజాలు, అంటే మూడు సెంట్ల ల్యాండ్ అండి. సో ఇప్పుడు ఇది మనకి అరవై లక్షల రూపాయల చొప్పున సేల్కి వచ్చింది గుట్ట బేరం కింద. సో అరవై లక్షల రూపాయలు చెప్తున్నారండి. రేటు మనకి ఫైనల్ కాస్ట్ అని చెప్తున్నారు. అంటే సుమారుగా మనకి నలభై ఒక్క వేల ఏడు వందల రూపాయలు పడుతుందండి. ఇళ్లకు దగ్గరగా ఉంటుంది. ఇక్కడ మీరు చూడవచ్చు, ఆల్రెడీ ఇక్కడ రెసిడెన్షియల్ హౌసెస్ అయితే కన్స్ట్రక్షన్ చేసి ఉన్నాయి. సో వీటి పక్కనే ఉంటుంది కాబట్టి ఆల్రెడీ మనకి కరెంటు సదుపాయం ఉంది, వాటర్ సదుపాయం కూడా ఉంది. రోడ్డు అనేది వన్ బై వన్ వేస్తున్నారండి. ఆల్రెడీ పక్క రోడ్లు అయితే సిమెంట్ రోడ్స్ ఆల్రెడీ వేసారు. సో ఈ ప్రాపర్టీ అనేది తాడిగడప డొంక రోడ్డు, అంటే మన యనమల కుదురు పార్థసారథి కళ్యాణ మండపానికి చాలా దగ్గరగా ఉండే రెసిడెన్షియల్ జోన్లో సేల్కి వచ్చిన థర్టీ త్రీ ఫీట్ రోడ్డు ఫేసింగ్లో ఉండే ఈస్ట్ ఫేసింగ్ ల్యాండ్ అండి. సో ఇది మెయిన్ సెంటర్ అన్నమాట. ఈ మెయిన్ సెంటర్ నుంచి చాలా దగ్గరగా ఉంటుంది. అప్రాక్స్ మన బెంజ్ సర్కిల్ నుంచి, మన ఏదైతే సిటీ నడిబడిలో ఉండే బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా ఐదు కిలోమీటర్ల దూరము. అదేవిధంగా బందర్ రోడ్డు టీవీఎస్ మన కాసా షోరూమ్ మన కానూరు సెంటర్లో ఉందండి. ఇక్కడ నుంచి సుమారుగా కిలోమీటర్ల దూరంలో ఉండే తాడిగడప డొంక రోడ్డు రెసిడెన్షియల్ జోన్లో సేల్కి వచ్చిన ఓపెన్ ల్యాండ్ అనమాట. ఇక్కడ ఆల్రెడీ హౌసెస్ అనేవి కన్స్ట్రక్షన్ చేసి అవి కూడా సేల్ చేస్తున్నారండి. సో మనకి ఇదే నూట నలభై నాలుగు గజాల హౌస్ అయితే కనుక కోటి ఇరవై లక్షల రూపాయలు చెప్తున్నారండి, గ్రౌండ్ ఫస్ట్ ఉన్న బిల్డింగ్ అయితే. సో ఈ ల్యాండ్లో మీరు కన్స్ట్రక్షన్ చేసుకుని కూడా హౌస్ని సేల్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. రేట్ అయితే మాత్రం ఫైనలే చెప్తున్నారు. సో ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్ అనమాట. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి డైరెక్ట్గా లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన దగ్గర direct owner sale properties, bank auction properties కూడా ఉన్నాయండి విజయవాడ, గుంటూరులో కూడా. సో మనకి ఏరియా వైజ్గా, మనకి ప్రాపర్టీ వైజ్గా యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయండి. గుంటూరుకు సంబంధించి మీకు ఆక్షన్ ప్రాపర్టీస్ కావాలనుకుంటే గుంటూరు ఆక్షన్ ప్రాపర్టీస్ అని చెప్పేసి ఛానల్ ఉంది. అదేవిధంగా ఆంధ్ర రాజధాని అని చెప్పేసి ఇంకొక ఛానల్ కూడా ఉందండి. అదేవిధంగా విజయవాడకు సంబంధించి మీకు ఆక్షన్ సేలు, డైరెక్ట్ సేల్ కూడా కావాలనుకుంటే రజా ప్రాపర్టీ ఛానల్ ఫాలో అవ్వచ్చు. లేదు ఓన్లీ డైరెక్ట్ సేల్ మాత్రమే కావాలనుకుంటే విజయవాడ మన ప్రాపర్టీ సేల్ విజయవాడ అని ఒక ఛానల్ ఉందండి. సో ఈ లింక్స్ అన్నీ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. మీరు మా Facebook, Instagram కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.